నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నల్లమల సాగర్ ప్రాజెక్టుపై కోర్టుకు మా అభ్యంతరం చెప్పాం: మంత్రి ఉత్తమ్. తెలంగాణ నల్లమల సాగర్ ప్రాజెక్టుపై తమ అభ్యంతరాన్ని కోర్టుకు తెలియజేసినట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. పోలవరం ప్రాజెక్టులో ఆంధ్రప్రదేశ్ అనేక నిబంధనలు ఉల్లంఘించిందని, ఎలాంటి అనుమతులు లేకుండా ముందుకు వెళ్తుందని అభిషేక్ సింఘ్వి వాదించారని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ నీటి హక్కులను కాపాడటానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని మంత్రి ఉత్తమ్ హామీ ఇచ్చారు.
అవి కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చి ఆనాడు Ministry of Environment and Forest stop work ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయడం లేదని చెప్పి కూడా సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాళ్ళకి అలాటెడ్ క్వాంటిటీ అంటే four eighty four point five T M C including evaporation losses, అంతకంటే ఎక్కువ ఉపయోగించుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేస్తుంది. డిపిఆర్ ప్రిపరేషన్ మొదలుపెట్టే ప్రయత్నంలో ఉన్నారు. డిపిఆర్ ప్రిపరేషన్కి సిడబ్ల్యూసి అనుమతి ఇవ్వలేదు ఇప్పటివరకు. ఆ ప్రీ ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా ఇన్ ప్రిన్సిపల్ కన్సెంట్ కూడా ఇవ్వలేదు. కానీ మీరు ఇది పూర్తిగా ఒక మరి ఇది పూర్తిగా ఆపాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం తరఫున అభిషేక్ సింఘ్వి ఈరోజు వాదించాడు. అదేవిధంగా there is blatant violations of A P Reorganisation Act of section eighty four and eighty five which require approvals from diverse other stakeholders and statutory bodies. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము Godavari River Management Board, Krishna River Management Board, Ministry of Jal Shakti, Polavaram Project Authority, Apex Council, Ministry of Environment ఇవి ఏమీ అప్రూవల్స్ లేకుండా ముందుకు పోతుంది.